నమస్తే, welcome to Telangana శబ్దం. నేను మీ కరుణాకర్. ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్స్, సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడేటటువంటి వ్యక్తులకు ఎలాంటి అవగాహన ఉందనేటటువంటి కాన్సెప్ట్తోన మనము తెలంగాణ శబ్దంలో ఇంటర్వ్యూస్ అనేది చేస్తా ఉన్నాం. సో ఈరోజు అందులో భాగంగా రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం సలార్పూర్ గ్రామంలో నేనావత్ ప్రియ రమేష్ గారితో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
ఓకే సార్, ఎలా ఉన్నారన్న?
బాగున్నాండి.
సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతూ ఉన్నారు. సో ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు కదా, ఎలా ఉందన్న ప్రజల యొక్క స్పందన?
అవును. మీరు ప్రజల్లోకి వెళ్తే నేనావత్ రమేష్ అనే వ్యక్తి ఎలా ఉన్నాడు ఏమనేది ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే.
Okay ఓకే ఓకే
ఇప్పుడు అవతల క్యాండిడేట్ కంటే రమేష్ ఏ క్యాండిడేట్ ఏం చేస్తాడు మనకు. ఇంతకుముందు ఒక ఫైవ్ ఇయర్స్ మనకు ఎంపీటీసీ చేశాము, ఎంపీటీసీ చేశాము.
ఓకే ఎంపీటీసీ కూడా చేసారా? ఓకే
ఇంతకుముందు ఒక వార్డ్ నెంబర్గా ఫైవ్ ఇయర్స్ వార్డ్ నెంబర్గా చేశాము.
ఓకే
నా ప్రజల తీర్పును సలార్పూర్ గ్రామ ప్రజలకు అందరికీ తెలియజేయమన్నది ఏమన్నా అంటే, నా ఫైవ్ ఇయర్స్ వార్డ్ నెంబర్ అవకాశం ఇచ్చారు, ఎంపీటీసీ ఇచ్చారు.
ఓకే
నేను ఏదో చెప్పి చేయకుండా కాకుండా అలాగేదో హామీ ఇచ్చి తర్వాత చేయకుండా, హామీ ఇవ్వకుండా చాలా సేవా కార్యక్రమం చేసినాము.
ఓకే ఓకే
హామీ ఇవ్వకుండా సేవా కార్యక్రమం చాలా చేసినాము.
ఓకే అన్న, ఎట్లా ఎట్లాంటి సేవా కార్యక్రమాలు చేసారు మీరు?
ఎట్లాంటి సేవా కార్యక్రమం అంటే, చుట్టుపక్కల చూస్తే ఎందో ఒక మనిషి చనిపోతే ఎవరెవరో హెల్ప్ చేస్తారు.
ఓకే
నేను మా సలార్పూర్ గ్రామ ప్రజలకు ఏదో నేను ఒక హెల్ప్ చేయాలని అనుకున్నా.
ఓకే
అనుకొని నా సొంత నిర్ణయంతో ఈ రాజకీయంలో నేను ఉన్నంత రోజులు రాజకీయం ఉన్నా లేకున్నా నేను ఉన్నంత రోజులు మాత్రం నా గ్రామ ప్రజలకు సేవ చేయాలని భావన భావనతో ఒక ఎవరు ఏ మనిషి చనిపోయినా మూడు వేల రూపాయలు నా సొంతం సాయంగా చేస్తున్నాను.
ఓకే okay ఓకే
ఇది ఏదో ఎలక్షన్ చూసి కాదు, ఎలక్షన్ రిజర్వేషన్ ఎవరికి వచ్చేది కూడా తెలియదు మాకు.
ఓకే ఓకే
కాబట్టి మూడున్నర సంవత్సరాలు నేను స్టార్ట్ చేసి మూడున్నర సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తున్న ఒక గరీబ్ వాళ్ళు ఉన్నా కానీ ఒక సిమెంట్ సంచులు ఇప్పియడము, ఎవరికి లేని వాళ్ళకు ఒక బియ్యం సంచులు ఇప్పియడము, లేని వాళ్ళకు ఏ హాస్పిటల్కి పోయి చూపియడము, ఒక అంబులెన్స్ లాగా పని చేసినాము.
ఓకే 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 ఓకే
ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో మా అడుగు అనేది ఉంటుంది.
okay
ప్రతి ఇంట్లో మా హెల్ప్ అనేది ప్రతి ఓటర్లకు చెందిన మా హెల్ప్.
ఓకే
ప్రతి ఓటర్లు కొంతమంది అనొచ్చు, ఈడు ఆడ అనొచ్చు, కానీ మేము ప్రజలు రేపు పద్నాలుగు తారీఖు నాడు మా ప్రజలు సలార్పూర్ గ్రామ ప్రజలు మనకు మూడు నాలుగు గంటల వరకు రిజల్ట్ ఉంటుంది, ఈ పోలింగ్ ఉంటుంది ఏడు గంటల నుంచి.
okay okay
ఆ రోజు మాకు కంపల్సరీ మాకు గెలిపిస్తారని చెప్పి మా చేసిన కార్యక్రమంతో మన మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి నేను భావిస్తున్నాను.
బాగుందన్న, మీరు చేసినటువంటి పనులు చాలా వరకు అయితే బాగుంది. అంటే ఒకటి చనిపోయిన వ్యక్తులకు కూడా డబ్బులు ఇవ్వడం అనేది, అంటే అంటే ఆ టైంకి ఎంతో కొంత సహాయం చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయము. కానీ అండ్ అలాగే ఇప్పుడు ప్రజెంట్గా మీరు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు వారి స్పందన ఎలా ఉంది మీకు?
అవును, కంపల్సరీ మీకు వేస్తామండి, మీ మీ సేవా కార్యక్రమం మాకు అటువంటి నాయకుడు కావాలి, కంపల్సరీ మీకు గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు నోట్లకైనా గెలిపిస్తాము గెలుస్తామని చెప్తారు.
ఓకే
కానీ మేము ఏమని చెప్పి ఒక్క ఒక్క వ్యక్తి కూడా అంటలేడు.
ఓకే
మనం ఇంకోటి ఏంటంటేనా, ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు ఉట్టి పుకారం మన లేపుతుడు. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఎవరు? అలా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నేను.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు ఏదో మా దాంట్లో భావన ఏదో నాకు
అంటే వాస్తవానికి ప్రతి పార్టీలో కూడా ఎవరికి నచ్చిన వాళ్ళ వెంబడి వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో అలా మీ ఎంబడి ఉన్న వాళ్ళు మీ ఎంబడి ఉన్నారు, వాళ్ళ ఎంబడి ఉన్న వాళ్ళు వాళ్ళ ఎంబడి ఉన్నారు అంటున్నారు, అంతేనా?
ఇక్కడ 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 చూస్తే ఏముంటుంది, పార్టీతో సమానం కాకుండా పార్టీతో సమానం కాకుండా వ్యక్తి అనేది విలేజ్ వైజ్గా చూస్తే వ్యక్తి ఎటువంటి వాడని చూస్తారు.
ఓ ఎస్ ఎస్. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో పార్టీలను కాదు, ఓన్లీ వ్యక్తులను మాత్రమే గుర్తించి వారు ఎంబడి నడిచేటటువంటి వ్యక్తులు ఉంటారు. అంటే మీ ఎంబడి నడిచే వాళ్ళు మీతోనే ఉంటారు, సో వాళ్ళ ఎంబడి నడిచే వాళ్ళతోనే వాళ్ళతోనే ఉంటారు. కాబట్టి సో మీరు అదే విషయం చెప్తాను.
అదే ఇదే ఇప్పుడు మా గ్రామ పంచాయతీ ఎలక్షన్ ఉంటే ఇప్పుడు ప్రజల్లో ఇప్పుడు పార్టీ గుర్తులు లేవు, ఉండవు అవి.
ఎస్ oh ఎస్
మన వ్యక్తిగతంగా గుర్తులు, వ్యక్తి గుర్తు వ్యక్తిగతంగా గుర్తులు ఉన్నప్పుడు ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మంచితనానికి గుర్తిస్తారు గుర్తిస్తారు కంపల్సరీ మన గెలిపిస్తారు వాళ్ళు.
okay okay ఎస్ ఓకే. మీ మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ఎక్కువ ఎలాంటి సమస్యలు చెప్తా ఉన్నారు వాళ్ళ?
ఇప్పుడు చాలా ఇప్పుడు మా సలార్పూర్ గ్రామ ప్రజల్లో గ్రామ పంచాయతీలో ఎస్టీ ఎస్సీ చాలా జనాభా ఉంటుంది.
Okay
Seventy five percent S T S T ఉంటాయి.
ఓకే ఓకే
ఎస్టీ ఎస్సీ ఉన్నప్పుడు సమస్యలు అండర్ డ్రైనేజ్ సమస్యలు కూడా ఉన్నాయి, సీసీ రోడ్ సమస్యలు కూడా ఉన్నాయి, వాటర్ ట్యాంకుల సమస్యలు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు అండర్ డ్రైనేజ్ కానీ ఏది కానీ మన సీసీ రోడ్లు కానీ చాలా పేదోళ్ళు ఉంటారు, ఇండ్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే
అందరికీ చాలా గరీబ్ పరిస్థితిలో ఉంటారు మా సలార్పూర్ గ్రామ పంచాయతీ.
ఓకే ఓకే
అయితే ఇప్పుడు మన సలార్ మా ఎంపీటీసీగా చేసేటప్పుడు ఎంపీటీసీకి ఏం ఫండ్స్ ఉంటుందో మీకు తెలుసు.
yes yes
ఈ మండల్ మండల్ బాడీకు ఓన్లీ ఎంపీపీ ఎన్నుకోనికనే ఎంపీటీసీ అని ఉంటాడు.
oh yes
ఏదో ఒక ఐదు లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు ప్రతి ఎంపీటీసీ సంవత్సరానికి వస్తుంది.
ఓకే
కానీ నేను ఎంపీటీసీ ఉండి ఇక్కడ ఎనభై తొంభై లక్షల వరకు చేసిన సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజీలు కానీ, ఇంకా ఇప్పుడు కూడా నేను నా సొంతంగా ఒక పది లక్షల వరకు కూడా చేసిన అడ్వాన్స్గా సొంతంగా సొంతము అండర్ డ్రైనేజ్ కానీ సీసీ రోడ్లు కానీ కూడా నా సొంతంగా చేసినాను.
okay ఓకే ఓకే okay ఓకే ఓకే ఓకే
మళ్ళా ఇంకోటి ఏంటంటే చాలా కొన్ని కొన్ని ఏరియాలో సీసీ రోడ్లు ప్రాబ్లం ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తాము.
ఓకే ఓకే
డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉన్నాయి కొన్ని
ఓకే
చేసినాం. కొన్ని నైంటీ నేను ఎంపీటీసీ నుండి కూడా ఎయిటీ పర్సెంట్ చేసిన నా సాధ్యమైన కాడికి చేసిన.
okay okay
అలా ఇప్పుడు గ్రామంలో సీసీ రోడ్లు, విధి విధి సోలార్ లైట్లు కానీ అవన్నీ కంప్లీట్ చేసుకుంటాము, చేస్తాము కూడా.
ఓకే ఓకే
ఇంకోటి చాలా వాటర్ ప్రాబ్లం కూడా ఉంటుంది. ఇప్పుడు tank మాకు పాత ట్యాంక్ ఉంది, ఆ ట్యాంక్ కూడా కొత్త చేయించుకోవాలి.
okay ఓకే ఓకే
గల్లీ గల్లీ సీసీ రోడ్లు, ఇంకా గల్లీ గల్లీ మళ్ళీ అండర్ డ్రైనేజ్ ప్రాబ్లం కూడా ఉన్నాయి, అవి అన్నీ కంప్లీట్ చేసుకుంటాము.
okay ఓకే
చే చేసి ఈ నా ప్రజలకు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా ఎలా చేసినానో అలా నేను సర్పంచ్కి నా ప్రజలు అవకాశం ఇస్తే కంపల్సరీ ఈ ప్రజలలో ఉండి ఏ బాధ అయినా ఏదైనా వాళ్ళతో ఉండి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయని చేసుకొని అలా ముందు ఉంటారని చేసి నేను భావిస్తున్నాను వాళ్ళకు.
Okay. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా ముత్యాలమ్మ గుడి ఉంది. గుడికి ఇప్పుడు చుట్టూ కంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాము.
ఓకే.
మన శిలార్ సాప్ అని దేవుడు ఉండు దర్గా, దర్గా కాడ ఒక కంపౌండ్ వాళ్ళు ఒక ఎస్సీ ఏరియా ఒక దర్గా నుంచి ఎస్సీ వారి మస్జిద్ నుంచి మెస్సీ వాడ దాకా ఒక ఎన్ని మీటర్లు ఉందో ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్లు ఉందో వెయ్యి మీటర్లు ఉందో అది కూడా కంప్లీట్ చేయాలని కంప్లీట్ చేయాలని ఉంది.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకోటి ఇప్పుడు చుట్టుపక్కల చూస్తుంటే అన్ని ఊర్లలో బోనాలు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు చాలా బాధాకరంగా ఉంటుంది.
Yes.
ఈ గుళ్ళు అన్నీ ఒక్క గుళ్ళు కూడా కంప్లీట్ లేవు అవి.
Okay.
ఈ నా నేను ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో నన్ను గెలిపిస్తే ఈ గుళ్ళు కూడా అన్నీ కంప్లీట్ చేస్తాను.
ఓకే.
ఈ గుళ్ళు కూడా అన్నీ కంప్లీట్ చేస్తా. ఇంకోటి చాలా సంవత్సరాలు నేను చిన్న ఉన్నప్పటి నుంచి చెప్తున్నాను, నేను ఎంపీటీసీ ఉన్నప్పుడు కూడా సర్పంచ్కి పోటీ చేసిన ఇంతకుముందు సర్పంచ్ పోటీ చేసినప్పుడు నాకు కూడా ఓటమి ఓటమి పాలైనా దాని తర్వాత ఎంపీటీసీ గెలిపించారు.
Okay.
అప్పటి నుంచి కూడా ఆ బొడ్రాయి లేపుదాం బొడ్రాయి లేపుదామని ఊరోళ్ళు అందరూ అనుకుంటారు.
ఓకే.
నేను సర్పంచ్గా ఎన్నుకుంటే నన్ను హండ్రెడ్ పర్సెంట్ బొడ్రాయి నా ప్రేడ్లో లేపే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి నా గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను.
ఓకేనా? అయితే వాస్తవానికి సరే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అండ్ మీరు చేసేటటువంటి అభివృద్ధి పనులు అయితే మీ మేనిఫెస్టో చూస్తే బాగుంది. బట్ అలాగే యు మీ గ్రామంలో ఉన్నటువంటి యువత కోసం మీరు ఏం చేయాలి?
ఇప్పుడు మా గ్రామంలో ఉన్న యువత కోసము ప్రతి విద్యార్థులకు ప్రతి సంవత్సరము బుక్సులు ఇప్పిస్తాను.
ఓకే.
ఈ మన స్కూళ్ళలో ఈ మన సలార్పూర్ గ్రామంలో దాదాపు నూట యాభై మంది స్టూడెంట్లు ఉంటారు.
ఓకే. ఓకే.
నోట్ బుక్స్ అనేది ప్రతి సంవత్సరము ఇప్పిఎల్ ఇప్పిఎల్ అనుకుంటున్నాము, అది కంపల్సరీ చేస్తాము.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకోటి గ్రామ సమయ యువకులు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ అనుకునేది ఏంటంటే పెద్ద ఎత్తున బొడ్రాయి పండుగ, బొడ్రాయి మాకు చాలా రోజుల నుంచి ఉంది, అది కంపల్సరీ ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ఖర్చు మొత్తం భరించుకొని కంపల్సరీ చేస్తారు.
ఓకే. అంటే అటు సలార్పూర్ గ్రామంలో ఎంత ఓటింగ్ ఉందన్న ప్రజెంట్?
రెండు వేల చేంజింగ్ ఓటింగ్ ఉందన్న.
ఓకే.
రెండు వేల చేంజింగ్ ఓటింగ్లో మహిళలు సమానమే ఉంటారు, పురుషులు కూడా సమానమే ఉంటారు.
ఓకే. అంటే ఎన్ని వార్డులు ఉంటాయి మళ్ళీ?
పది వార్డులు ఉంటాయన్న.
పది వార్డులు ఉంటాయి. పది వార్డులలో మీరు మీ అభ్యర్థులను నిలబెట్టిరా?
పది వార్డులను మా అభ్యర్థిని నిలబెట్టినామన్న.
ఓకే. సో అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఎట్లాంటి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్?
మా పది వార్డులలో పది వార్డులు మేము హండ్రెడ్ పర్సెంట్ మేము గెలవాలనుకుంటున్నాం, గెలుస్తాం కూడా.
ఓకే.
పది వార్డులకు పది వార్డులు.
ఓకే. అయితే మీ గ్రామంలో మేజర్గా ఫస్ట్ థింగ్ అంటే ఇది ఇదే ఫస్ట్ చేయాలి అనే ఆలోచన ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉందా ఇంకా?
ఇప్పుడు ఇదే చేయాలన్న సమస్య మెయిన్ మెయిన్ ప్రాబ్లం యువకులు ఇబ్బందులు పడుతున్నారు చాలా.
ఓకే.
ఈ టవర్ రాక సిగ్నల్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
ఇంకోటి చాలా ముసలోళ్ళు కూడా పెన్షన్ పెన్షన్ల గురించి చీకి ముందుల పోస్ట్ మా సలార్పూర్కు సపరేట్ చేయాలని ఒక ఇది మనం గెలిచిన లోపల గెలిచిన తర్వాత ఫస్ట్ సిగ్నల్
ఓకే.
ఓకే.
ఈ బొడ్రాయి పండుగ, ఈ పెంచింది మన పోస్టు ఇక్కడ చేంజ్ చేయాలని ఇది మాత్రం ఫస్ట్ చేయాలని ఉందన్న మనకు.
ఓకే. Okay. ఓకే. ఓకే. అన్న, ఇంకా ఏమన్నా మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఏమన్నా చెప్పాలని?
ఇప్పుడు అవతల పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, మా వాళ్ళు ఇండ్లు ఇచ్చినాము, మీ ఇది ఇచ్చినాము, అది ఇచ్చినాము అని చెప్పేసి ప్రజలకు ఏదో మాయ మాటలు చెప్పేసి చెప్తున్నారు.
ఓకే.
ఏ విధంగానో గ్రామ పంచాయతీకి ఒక్కసారి పోస్టింగ్ వచ్చింది, ఇల్లు పోస్టింగ్ వచ్చిన తర్వాత ఆగేది ఏ పరిస్థితి ఉండదు.
ఓకే.
ఇప్పుడు మా ఇందిరమ్మ కమిటీ ఉంది, ఈ కమిటీ ఉందని ఏ కమిటీ పని చేయదు. గ్రామ పంచాయతీకి సర్పంచ్ బాస్, మన గ్రామ పంచాయతీకి సర్పంచే బాసు.
ఓకే.
యథావిధంగా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఇస్తారు. ఏ విధంగా ఇంతకుముందు ఎట్లా ఉందో ఆ విధంగా అలాగ ఏ విధంగా పోస్టింగ్లు వచ్చినాయో ఆ పోస్టింగ్లు కూడా మేము కంపల్సరీ సర్పంచ్ ఉండి ముంగలుండి అలాగే ఏ విధంగా ఎవరెవరైతే ప్రాబ్లం ఉన్నాయో ఎవరెవరికైతే లేవో అలాగే ముందుండి మేము ఇప్పించి పని చేస్తాము. ఆ ఏ ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే రాని, సీఎం రాని, ఎవరు రాని మేము గ్రామ పంచాయతీకి సర్పంచ్ బాసు గ్రామ గ్రామ ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాము.
ఓకే. మన కాన్స్టిట్యున్సీలో కల్వకుర్తిలో చూసుకుంటేనేమో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో పైన కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది అనుకోవచ్చు. సో ఇక్కడ ఉంది, మీరు ఇక్కడ గెలిచి ఏం చేద్దామనే ఆలోచనతో?
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో చూస్తే పార్టీతోటి సంబంధం కాదు, ఇది పార్టీతోటి సంబంధం కాదు.
ఓకే. ఓకే.
పా మన గ్రామ పంచాయతీకి వచ్చే పర్సెంట్ గ్రామ పంచాయతీ కంపల్సరీ వస్తాయి.
ఎస్.
ఇప్పుడు గ్రామ పంచాయతీకి వచ్చే పర్సెంట్ గ్రామ పంచాయతీకి వస్తుంది. మళ్ళీ రెండు సంవత్సరంలో మా ప్రభుత్వం వస్తుంది.
అంతేనా?
రెండు సంవత్సరంలో మా ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, చేస్తాం ఇక అది కంపల్సరీగా.
ఓకే. ఓకే.
గ్రామ పంచాయతీ నుంచి కావచ్చు, నా సొంత నిధుల నుంచి కావచ్చు, ఏ విధంగా కానీ మా గ్రామ ప్రజలకు న్యాయంగా చేస్తాము, హెల్ప్ చేస్తాం.
ఓకే. అయితే ఆఖరిగా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సలార్పూర్ గ్రామ ప్రజలకు తెలియజేయమేమనగా అంటే, నేను ప్రతిరోజు మీ అందుబాటులో ఉండి మీ సేవా కార్యక్రమం కార్యక్రమం కావచ్చు, మీ ఎటువంటి ప్రాబ్లం కావచ్చు, ఏ ఎటువంటి సమస్యలు కావచ్చు, మీ అందుబాటులో మీకు ఉండి నేను ముందుండి నేను నడిపిస్తానని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.